శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. వారి వెంట municipal vice chairman Bingi Mahesh, councillor Ippapula Ajay, పట్టణ కార్యదర్శి కనికరపు రాకేష్, బీసీసీఎల్ నియోజకవర్గ మాజీ అధ్యక్షులు అంబాటి రాజశేఖర్, నాయకులు పోతుగంటి వెంకన్న, పల్లకొండ అమర్, ఇన్నారం సాగర్, గుర్రం తిరుపతి, నాగుల మహేష్, ఖమ్మం గణేష్ తదితరులు ఉన్నారు.
బ్రహ్మణో వేద బ్రహ్మ చ బ్రహ్మా చ భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణో వై సర్వా దేవతా దేవేభ్యో దేవేభ్యైతి బ్రూతాద్బ్రూతాదితి దేవేభ్యః దేవేభ్యో దేవేభ్యైతి దేవేభ్య ఏవైవ దేవేభ్యైతి దేవేభ్య ఏవ దేవేభ్యో వేదయతే
వేదయత్యన్మను వేదయతి వేదయత్యన్వేన
దేవా దేవా
దేవా దేవా ఏనమేనం దేవా
భవతి.
మంత్రార్థ సత్యా సఫలా సంతు వేదోక్త పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. యావత్ పునర్.